ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీ యొక్క ఎంట్రీ ఉండబోతోందా లేదా అనే దాని మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆ ఉత్కంఠ నిన్న మొన్నటిది కాదు, దాదాపు 1 year 1.5 year నుంచి కూడా ఈ రకమైనటువంటి డిస్కషన్స్ నడుస్తూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే ఎక్కువగా వైసీపీ పార్టీ వాళ్ళలో ఈ రకమైన డిస్కషన్లు నడుస్తున్నాయి. ఎందుకంటే 2014లో ఎట్లా అయితే ఓడిపోయామో, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, chandrababu naidu అనేటువంటి కాంబినేషన్ని చూపించిన తర్వాత జనం జగన్మోహన్ రెడ్డిని తన తండ్రి చనిపోయినటువంటి ఆ ఏదైతే ఆ వేవ్ ఉందో, ఆ ఒక రకమైనటువంటి sad wave, tragedy wave, sympathy wave ఉందో దాన్ని బీట్ చేసి మరి వీళ్ళు ముగ్గురు యొక్క కాంబినేషన్ వేవ్ క్రాస్ చేయగలిగింది కదా. సో మళ్ళీ ఈసారి కూడా ఆ రకమైనటువంటి కాంబినేషన్ తెర మీదకి వస్తే ప్రజలు ఖచ్చితంగా అటువైపు చూస్తారు కదా అనేసి వైసీపీ వాళ్ళ మధ్య కూడా ఈ రకమైనటువంటి డిస్కషన్ గట్టిగా నడుస్తోంది. tdp వాళ్ళు మాట్లాడుకుంటున్నారు 1.5 ఇయర్ నుంచి, వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. అందుకే గెలిచిన మొట్టమొదటి కొద్ది వారాల్లోనే, మొదటి వారంలోనే, అప్పట్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన మొదటి వారంలోనే నేరుగా వెళ్ళి నరేంద్ర మోడీతో కలిసి ఎట్టి పరిస్థితుల్లో మేము మీకు కంప్లీట్గా ఫుల్ ప్లెడ్జ్డ్గా సపోర్ట్ ఇస్తాము అనేటువంటి మాటలు ఇచ్చి మరి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు. ఆ రోజు నుంచి మొదలైన సపోర్ట్ ఈ రోజు వరకు మోడీకి ఇస్తూనే ఉన్నారు, అప్పులు తెచ్చుకుంటూనే ఉన్నారు తప్ప ఎప్పుడూ ప్రశ్నించిన పాపాన పోలేదు. chandrababu naidu అయినా సరే, జగన్మోహన్ రెడ్డి అయినా సరే తప్పు జరిగినప్పుడు ప్రశ్నించాలి, అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించాలి. అట్లాగని కేంద్రంతో గొడవలు పెట్టుకోకర్లేదు, సయోధ్య విషయంలో పాజిటివ్గానే ఉండాలి. ఇప్పుడు స్టాలిన్ ఉన్నారు, కేసీఆర్ ఉన్నారు, వాళ్ళలాగా కంప్లీట్గా గొడవలు పెట్టుకోకర్లా. ఇప్పుడు రేవంత్ రెడ్డిని చూడండి, ఆయన ఏమి గొడవ పెట్టుకోవట్లే, అట్లాగని ఏమీ అనకుండానే లేరు. కేంద్రం అనేది ఒక ప్రభుత్వం కింద చూసి, రాష్ట్రం అనేది ఒక ప్రభుత్వం కింద చూసి సయోధ్య ఏర్పరచుకుని రాజకీయాల పరంగా మీకు ఎన్ని గొడవలు ఉన్నా కొట్టుకు సావచ్చు. అంతవరకు డెఫినెట్లీ సపోర్ట్ చేయాలి వీళ్ళని. అట్లా రేవంత్ రెడ్డి లాగా చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కూడా అట్లా ఉండాలని నేను కోరుకుంటా. రానున్న ఎన్నికల్లో నిజంగా చంద్రబాబు గెలిస్తే లేదా జగన్ గెలిస్తే అప్పుడైనా వీళ్ళు మారి కాస్త అర్థం చేసుకుని దాన్ని కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రభుత్వంలాగా ట్రీట్ చేయాలి, మోడీ బానిసల్లాగా కాదు అనేది అర్థం చేసుకుంటున్న అంశం. సో ఇప్పుడు నరేంద్ర మోడీ సర్కార్కి జగన్మోహన్ రెడ్డిని ఎదరబడి నిలబడడం కోసం చంద్రబాబు ఒక పాజిటివ్ ఆఫర్ ఇచ్చారని, 8 ఎంపీ సీట్లు ఆఫర్ ఇచ్చారని, దానికి నరేంద్ర మోడీ కన్విన్స్ అయ్యి మరీ ఒప్పుకున్నారని తెలుస్తోంది. సో అందువల్ల ఈ ఒక్క ప్రామిస్ వల్ల నరేంద్ర మోడీ చాలా పాజిటివ్ ఇంపాక్ట్తో చంద్రబాబు నాయుడిని తన ఎన్డీఏలోకి ఆహ్వానిస్తున్నారనేటువంటి వార్తలు గుప్పమంటున్నాయి. ఎన్డీఏలోకి ఆహ్వానం అందినా అందకపోయినా ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది మీరు చెప్పండి కామెంట్స్లో. సర్వే సంస్థల వాళ్ళు చూస్తే క్లియర్ కట్గా అర్థం అవ్వాలబ్బా మీరు వేసే కామెంట్. అట్లా ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఎవరి వైపు ఓటు వేయబోతున్నారు ఈసారి అనేది మన కామెంట్ సెక్షన్ సర్వే సంస్థలు చూస్తే వాళ్ళకి అర్థమైపోవాలి. అంత క్లియర్ కట్గా మీరు కామెంట్స్లో ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.